కనీసం పిన్ కోడ్ కూడా లేనటువంటి ఒక మారుమూల ప్రాంతాన్ని ఒక టెక్నాలజీ హబ్గా తయారు చేస్తే ఎలా ఉంటుంది మనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది హైదరాబాద్లో హైటెక్ సిటీ గచ్చిబౌలి కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇవన్నీ అలాంటివే అటువంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నది దాని పేరు ఏఎంటిజెడ్ ఆంధ్రప్రదేశ్ మెడికల్ టెక్నాలజీ జోన్ ఏమిటి ఏఎం అనేది ఇది మెడికల్ డివైసెస్ తయారు చేసేటువంటి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ మెడికల్ డివైసెస్ అంటే ఏంటి వైద్య రంగంలో ఉపయోగించేటువంటి పరికరాలు ఇవాళ మన ఆరోగ్య వైద్య రంగంలో మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళినా అక్కడ ఫస్ట్ మీరు చూసేది రకరకాల యంత్రాలు వాటి ద్వారానే ఇవాళ డయాగ్నోసిస్ జరుగుతోంది వాటి ద్వారానే ఇవాళ సర్జరీలు కూడా జరుగుతాయి మెడికల్ డివైసెస్ లేకుండా ఇవాళ ట్రీట్మెంట్ లేదు అంత ప్రాధాన్యమైనటువంటి మెడికల్ డివైసెస్ని తయారు చేసేటువంటి కేంద్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అది కూడా వైజాగ్లో ఉన్నది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కన ఉన్నది ఇటువంటిది భారతదేశంలోనే మరొకటి లేదు మరి ఇంత ప్రముఖమైనటువంటి ఇంత ప్రాధాన్యం ఉన్నటువంటి ఒక టెక్నాలజీ క్లస్టరు అది ఆరోగ్య రంగానికి సంబంధించింది దేశంలో మరెక్కడా లేనిది అయినటువంటి ఆ ఏఎంటి జెడ్ అనేది మన వైజాగ్లో ఉంటే మనకి ఎవరికి తెలియదు ఎందుకంటే మన ఫోకస్ అంతా కూడా పాలిటిక్స్ మీద కదా వీటి మీద దృష్టి చాలా తక్కువ ఈ ఏఎం ని గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో కన్సీవ్ చేశారు ఈ ఆలోచన వచ్చింది మెడికల్ డివైసెస్ అనేవి చాలా ప్రాధాన్యమైనటువంటి ఇండస్ట్రీ అది అది భారతదేశంలో ఎక్కడక్కడా లేదు దాని అవసరం ముందు ముందు చాలా ఉంది ఏ పని చేయాలన్నా కూడా ఒక మెడికల్ డివైస్ కావాలి వైద్య రంగంలో ఆరోగ్య రంగంలో అటువంటిది పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనను అందిపుచ్చుకొని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా దీని గురించి ఆలోచన చేశారు ఆ వెంటనే రెండు వేల పదహారులో దీన్ని సాకారం చేయడానికి పూలుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ మెడికల్ టెక్నాలజీ జోన్ ని ప్రారంభించారు దీనికోసం డాక్టర్ జితేంద్ర శర్మ అని చెప్పి ఢిల్లీ నుంచి పట్టుకొచ్చారు ఆనాడు ఆయన అది ఇవాళ ఇంతెంత వటుడింత్ అన్నట్టుగా అతి తక్కువ మంది స్టాఫ్తో ప్రారంభమై ఇవాళ ఆరు వేల మందితో ఉన్నది అక్కడ వందకు పైగా మెడికల్ డివైసెస్ తయారు చేసేటువంటి కంపెనీలు ఉన్నాయి రెండు వందల డెబ్బై ఎకరాల్లో ఆనాడు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు అది ఎక్స్పాండ్ అవుతూ వస్తుంది అక్కడ ఇవాళ తయారు చేయనటువంటి మెడికల్ డివైస్ లేదు ఎంఆర్ఐ సిటీ స్కాన్ లాంటివి ఉంటారు మీరు వాటిని ఇప్పుడు అక్కడ తయారు చేస్తున్నారు కోవిడ్లో అవసరమైనటువంటి పీపీఈ కిట్స్ అని ఉంటాయి వెంటిలేటర్స్ మాస్కులు ఇవన్నీ కూడా ఏఎంటీజెడ్లోనే వైజాగ్లోనే తయారవుతున్నాయి అది ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే మొన్న కొత్తగా ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వెళ్ళారు వెళ్ళిన సందర్భంలో ఏఎం టీజెడ్కి వెళ్ళారు ఆ సందర్భంగా అక్కడ ఒక చిన్న సభ కూడా జరిగింది అప్పుడు ఏఎం టీజెడ్ ఏ విధంగా ప్రారంభమైంది ఎంత అభివృద్ధి చెందింది ఏ రకమైన కొత్త పుంతలు తొక్కుతోంది అనే విషయాలు తెలిసినాయి ఆ విషయాలు మీకు కూడా తెలియజెప్పటానికి ఈ వీడియో చేస్తున్నాను ఆ రోజున మాట్లాడిన మాటలతో ప్రారంభిద్దాం విషయాలు తెలుస్తాయి యూ అబౌట్ దిస్ ప్రాజెక్ట్ యు సెడ్ ఇట్ ఈస్ యువర్ ఐడియా యూ కమ్ ఢిల్లీ అండ్ ఇంప్లిమెంటెడ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఫాలోడ్ యువర్ గేవ్ ల్యాండ్ టూ సిక్స్టీన్ యుడ్ ద వెన్ సిగ్నల్ పిన్ కోడ్ లెటర్స్ ఫ్రమ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వుడెంట్ కమ్ బికాస్ కోడ్ నా చంద్రబాబు నాయుడు గారు ఈయన ఢిల్లీ నుంచి తీసుకొచ్చి అపాయింట్ చేసి దీన్ని డెవలప్ చేయండి అని చెప్పిన నాడు ఆ ప్రాంతంలో పిన్ కోడ్ లేదు టెలిఫోన్ కనెక్షన్ ఇవ్వడం కష్టం ఢిల్లీ నుంచి లెటర్లు ఏదైనా వస్తే డెలివరీ కూడా అయ్యేవి కాదు ఆ రోజున అని చెప్తున్నాడు జితేంద్ర శర్మ గారు టెన్ థౌసండ్ రూపీస్ క్రోర్ టుడే దిస్ ఇస్ వరల్డ్స్ లార్జెస్ట్ మెడికల్ టెక్నాలజీ పార్క్ విత్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ థౌసండ్ పీపుల్ అండ్ సేవర్ ఇన్ కోవిడ్ ఫర్ ద కంట్రీ ప్రపంచంలోనే ఇటువంటి మెడికల్ డివైసెస్ టెక్నాలజీ క్లస్టర్ మరొకటి లేదు అని చెప్తున్నాడు అది ఎంత గొప్ప విశేషం అటువంటిది ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఉండటం నూట నలభై ఐదు కంపెనీలు ఇప్పటికీ వచ్చినాయి అట అందులో రెండు వేల పదహారు నుంచి ఆరు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు పదివేల రూపాయలతో స్టార్ట్ అయిందట ఒక చిన్న కంపెనీ అందులో ఇవాళ పది వేల కోట్ల రూపాయల ఓవర్తో ఇక్కడ కంపెనీలు నడుస్తున్నాయి ఈ మెడికల్ డివైసెస్ తయారు చేసే కంపెనీలు ఈ మెడికల్ క్లస్టర్ అనేది ఏమిటంటే కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తారన్నమాట సిటీ లాగా ఎందుకంటే ప్రతి చిన్న కంపెనీ కూడా అన్నింటినీ సమకూర్చుకోవడం కష్టం ఎస్పెషలీ టెస్టింగ్ లాంటివి చాలా హయ్యెస్ట్ స్టాండర్డ్స్ ఉంటాయి వాటికి దానికి మళ్ళీ ఎక్విప్మెంట్ కావాలి అదంతా చాలా పెద్ద కాంప్లికేటెడ్ వ్యవహారం అందువల్ల ఈ మెడికల్ క్లస్టర్లో ఏఎం టీజెడ్లో కొన్ని బేసిక్ మౌలిక సదుపాయాలన్నీ ఉంటాయి కొన్ని ప్రమాణాలతోటి అక్కడ సౌకర్యాలు కల్పిస్తారు మీరు ఒక మెడికల్ డివైస్ తయారు చేస్తున్నారు దానికి అంతర్జాతీయ స్థాయిలో ఉన్నదా లేదా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయాలి ఆ పరీక్షలు చేయడానికి అవసరమైనటువంటివి అక్కడ సౌకర్యాలు ఉంటాయి సో ప్రతి సౌకర్యాన్ని వాళ్లే కల్పించుకోవాల్సిన అవసరం ఉండదు కంపెనీ వాళ్ళు అది బేసికల్లీ ఐడియా ఏఎం టీజెడ్ అంటే అది మెడికల్ డివైసెస్ తయారు చేసే కంపెనీలు ఆ ప్రాంతంలో ఉంటాయి ఎందుకంటే వాళ్ళకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు అందులో ఉంటాయి కాబట్టి సార్ డ్యూరింగ్ కోవిడ్ ఇండియా వాజ్ కన్జ్యూమింగ్ ట్వెల్వ్ లాక్ ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్స్ ఎవ్రీ డే ఇన్ లాక్ ఆర్టీపీసీఆర్ టెస్ట్ కిట్స్ ఎవ్రీ డే వాజ్ గోయింగ్ ఫ్రమ్ దిస్ క్యాంపస్ వన్ థౌజండ్ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఫైవ్ హండ్రెడ్ వెంటిలేటర్స్ కోవిడ్ లో ఎంత సేవ చేసింది అని డాక్టర్ శర్మ గారు పన్నెండు లక్షల ఆర్టీపీసీఆర్ కిట్లు ప్రతిరోజు ఖర్చు అయ్యేవట ఆనాడు కోవిడ్ బాగా ప్రబలంగా ఉన్నప్పుడు ఆ పన్నెండు లక్షల కిట్లలో పదకొండు లక్షల కిట్లు ఎం టీజెడ్ నుంచే వెళ్ళేవి లక్ష కిట్లు మాత్రమే వేరే చోట నుంచి వచ్చేవి అదేవిధంగా ఈ వెంటిలేటర్స్ ఆక్సిజన్ కాన్సెంట్రేటర్స్ ఇవి కూడా భారీ ఎత్తున ఈ ఫెసిలిటీ నుంచే మొత్తం భారతదేశం అంతా కూడా సప్లై అయ్యాయి అని చెప్తున్నాడు ఎం టీజెడ్ విశాఖపట్నం సేవ్డ్ ఇండియా వి డింట్ హెవ్ ఎ లీడర్ లైక్ యూ సో ఇట్ ఈజ్ నాట్ నోన్ నో వి వాంట్ టు మేక్ ఇట్ నో విశాఖపట్నం భారతదేశాన్ని రక్షించింది సేవ్ చేసింది అని చెప్తున్నాడు కోవిడ్ సందర్భంలో ఎందుకంటే ఇక్కడ తయారు చేసినటువంటి కిట్లే మొత్తం దేశమంతా పంపించారు వాటి ద్వారానే మరి కోవిడ్ బారిన పడిన వాళ్ళందరూ కూడా బతికి బయటపడ్డారు ఇంత సేవ చేసినా కూడా ఈ విషయం పెద్దగా బయటికి తెలియదు ఎవరికి ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మిగతా అన్నిట్లాగానే ఇది చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించాడు కాబట్టి దాని మీద నాకు ఆసక్తి లేదు దాని గురించి మాట్లాడడం ఇష్టం లేదు అని చెప్పి దాన్ని ఉద్దేశపూర్వకంగా ఒక మూలక నెట్టేశారు అందువల్ల వాస్తవానికి ఆనాడు ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి ఎంతో సేవ చేసింది కోవిడ్ టైంలో ఈ ఏమ్ ద్వారా ఎందుకంటే ఏం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి క్లస్టర్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి క్లస్టర్ కాబట్టి న్యాయంగా రాష్ట్ర ప్రభుత్వం క్రెడిట్ క్లెయిమ్ చేసుకోవచ్చు దీనికి అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు దీని గురించి మాట్లాడలా ఆయన మాట్లాడలేదు దాని గురించి ఎక్కువ మాట్లాడితే ఆయన కోపం వస్తుందని చెప్పి వీళ్ళు కూడా ఎవరూ మాట్లాడలేదు దానివల్ల ఎవరికి తెలియదు ఎంత కాంట్రిబ్యూషన్ ఉన్నది ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూషను ఏఎం టీజెడ్ కాంట్రిబ్యూషను ఆ కోవిడ్ని ట్యాకిల్ చేయడంలో అనేది రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా వెళ్ళాట వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడాడు ఆయన ఆ రోజు నేను మాట్లాడాడు అనేది డాక్టర్ జితేందర్ శర్మ గారు చూపిస్తున్నారు మనం కూడా చూద్దాం ఇట్ ఇస్ అ బ్యూటిఫుల్ ప్లేస్ టూ సెవెంటీ ఫైవ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ దిస్ ఇస్ ఆంధ్రప్రదేశ్ మెట్ టెక్ జోన్ త్రీ హండ్రెడ్ ఫార్టీ టూ డేస్ యూస్ బిల్ట్ దిస్ ఏరియా నియర్లీ ఫిఫ్టీన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ ఫేజ్ వన్ ఎయిటీ ఏకర్స్ యాజ్ ఆర్ టుడే మోర్ దెన్ ఎయిటీ ఇన్నోవేటర్స్ కంపెనీస్ అండ్ రీసెర్చ్ ల్యాబ్స్ ఆర్ హియర్ వన్ ఆఫ్ ది బెస్ట్ ఎకో సిస్టమ్ ది ఆర్ ఏబుల్ టు ఎస్టాబ్లిష్ నవ్ రిమైనింగ్ ఎకో సిస్టమ్ దేర్ ఆర్ ఎనీ మిస్సింగ్ లింక్స్ ఐఎమ్ కాన్ఫిడెంట్ నెక్స్ట్ ఇయర్ ఇట్ విల్ బి ది బెస్ట్ ఎకో సిస్టమ్ ఇన్ ది వరల్డ్ యూ నేమ్ మెడికల్ డివైసెస్ యూ నేమ్ ఇన్నోవేషన్స్ ప్రోటోటైపింగ్ రీసెర్చ్ అండ్ మ్యానుఫాక్చరింగ్ ఎవ్రీథింగ్ వీ కెన్ డూ హియర్ రెండు వేల పద్దెనిమిదిలో ఇంకొకసారి విజిట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మాట్లాడిన మాటలవి రెండు వందల డెబ్బై ఎకరాల్లో ఎనభై ఎకరాలు ఫస్ట్ ఫేజ్ అందులో పదిహేను లక్షల చదరపు అడుగుల్లో పెట్టారు అప్పటికే మరి ఎనభైకి పైగా కంపెనీలు వచ్చినాయి అన్నారు ఇటువంటి క్లస్టర్ దేశంలోనే మరి ఎక్కడా లేదు నెక్స్ట్ ఫేజ్ ఇంకా బాగా డెవలప్ చేయాలి అని చెప్పి కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇఫ్ దేర్ ఈస్ వన్ ప్లేస్ ఇన్ ద వరల్డ్ దట్ ప్రొడ్యూసెస్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ క్యాథలాగ్ ఇట్ ఈస్ దిస్ ప్లేస్ ఇఫ్ దేర్ ఇస్ వన్ ప్లేస్ దొడ్యూసర్ కార్డియక్ ఇట్ ఇస్ డిస్ప్లేస్ ఇఫ్ దేర్ ఇస్ వన్ ప్లేస్ దొడ్యూసెస్ అ బయోకెమిస్ట్రీ అనలైజర్ హెమోటాలజీ అనలైజర్ ఆల్ ది ఐవీడి కిట్స్ ఇట్ ఇస్ డిస్ప్లేస్ దిస్ ఇస్ ది ఓన్లీ ప్లేస్ ఇన్ ద వర్ల్డ్ దట్ ప్రొడ్యూసెస్ ఫ్రమ్స్ టు ఎన్ ఎంఆర్ఐ మెషీన్ ఎం టీజెడ్ ప్రత్యేకత చూడండి మాస్క్ నుంచి ఎంఆర్ఐ వరకు సిటీ స్కాను క్యాథాబ్ హార్ట్ వాల్వ్ పేస్ మేకర్ కార్డియో బెలూన్ కేథెటర్ ఇట్లాంటివి అన్ని ఒకే చోట తయారు చేసేటువంటి క్లస్టర్ ప్రపంచంలో ఇంకెక్కడా లేదు ఇక్కడ తప్ప అని చెప్తున్నారు జీతంద్ర శర్మ గారు అటువంటి అద్భుతమైనటువంటి క్లస్టర్ ని హబ్ ని ఇండస్ట్రీని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఆలోచించి పెట్టారు దాని గురించి ఎంతమందికి తెలుసు ఆ కంట్రిబ్యూషన్ ని ఎంతమంది గుర్తిస్తారు అది రాష్ట్రంలో ప్రజలకే కాదు దేశంలో ఉన్న ప్రజలకు కూడా ఎంతో సేవ చేస్తోంది ఇంతమంది చెప్పినట్టు కోవిడ్ లో ఎంతో సేవ చేసింది ఇవాళ రకరకాల కొత్త కొత్త మెడికల్ డివైసెస్ ని తయారు చేస్తోంది ఇంకా తెలుసుకుందాం You mentioned about the missing links. This place now has the world's only WHO center for innovations, a world trade center dedicated to Vishakhapatnam, a Joanna Briggs Center, University of Australia, ICMR Center, Government of India. Everyone knows the role you played in the life of Dr. Kalam. This place is known as Kalam Convention Centre and Kalam Institute of Health Technology which in Andhra Bhavan you inaugurated along with I was there sir, given by um, uh, Government of India functions out of this place. We have Ministry of Electronic Centre for electronic chips. We have Ministry of Biotechnology here for IVD kits. Sixteen ministries of Government of India have their centres here. And 15 days ago the principal scientific advisor to Prime Minister, his team was here. విశాఖపట్నం అ ప్రైమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్ విత్ మెటెక్ జోన్ ద లీడ్ ఆర్గనైజేషన్ ఎంత లాంగ్ లిస్ట్ చూడండి ఆయన అన్ని రకాల రీసెర్చ్ ఇన్నోవేషన్ సంస్థలన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంతర్జాతీయ సంస్థలు డబ్ల్యూహెచ్ఓ అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అదే విధంగా ప్రైమ్ మినిస్టర్ సైన్స్ అండ్ టెక్నాలజీ క్లస్టర్ అని చెప్పి విశాఖపట్నాన్ని గుర్తించి దానికి లీడ్ కింద ఏం టిజెట్ ని పెట్టారని కూడా చెప్తున్నారు ఆయన ఇన్ని ప్రస్టేజియస్ సంస్థలు ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నాయి చూడండి ఏం టీజెట్ నుంచి టూ మోర్ సెంటర్స్ దిస్ రీజన్ ఒరిస్సా ఆంధ్ర ఛత్తీస్ Madhya Pradesh, we do not have a cyclotron. What a cyclotron does is that cyclotron produces cancer care radioisotopes. These isotopes go goes to PET city centers. PET city centers from their patient goes to cancer hospitals. If cyclotron is not there, cancer treatment is not there. Andhra Pradesh does not have a single cyclotron. Adjoining three states don't have. So government of India has supported us. And we have set up state's first medical cyclotron facility to చూడండి ఎన్ని నూతన ఆవిష్కరణలు జరుగుతున్నాయో వాటి వల్ల ప్రజలకి ఎంత లబ్ధి చేకూరుతోందో ఆయన ఏం చెప్తున్నాడంటే ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి పక్కనే ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి సైక్లోట్రోప్స్ అనేవి లేవు అదొక డివైస్ మెడికల్ డివైస్ అది క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా కీలకం అది లేకపోతే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయడానికి వీలు ఉండదు ఆ సైక్లోట్రోప్స్ తయారు చేసేటువంటి సంస్థ ఇప్పుడు ఏఎంటి జో ఉన్నది వాళ్ళు తయారు చేస్తున్నారు దానివల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పక్క రాష్ట్రాల్లో కూడా సైక్లోట్రోప్స్ దొరుకుతాయి దానివల్ల క్యాన్సర్ పేషెంట్లకి ఎంతో లాభం చేకూరబోతోంది ఇటలీ అండ్ అమెరికా వరల్డ్స్ థర్డ్ ఇండియాస్ ఓన్లీ హిప్ నీ ఇంప్లాంట్ మెటీరియల్ ప్రొడక్షన్ సెంటర్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెటీరియల్స్ వి ఆర్ టుడే బోత్ విత్ ద సపోర్ట్ ఆఫ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది మరొక ఇంపార్టెంట్ ఇన్నోవేషన్ ఎడిషన్ అండి అదేంటంటే హిప్ అండ్ రీప్లేస్మెంట్ అనేది ఇప్పుడు చాలా పాపులర్ అయింది దేశంలో అన్ని చోట్ల చాలా మంది హిప్ నీ రెండు కూడా మార్పించుకుంటున్నారు ఈ అండ్ నీ రిప్లేస్మెంట్కి అవసరమైనటువంటి రా మెటీరియల్స్ ఓన్లీ ప్రపంచంలో అమెరికా ఇటలీలో మాత్రమే దొరుకుతాయట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏమిటి జెడ్లో ఈ మెటీరియల్స్ తయారవుతున్నాయి అంటే హిప్పెండ్ నీ రీప్లేస్మెంట్కి అవసరమైనటువంటి మెటీరియల్స్ అనమాట దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఆయన ఎం టీ జెడ్కి వెళ్ళినప్పుడు దాన్ని ఇనాగ్రేట్ చేశారు ఆ కంపెనీలు కూడా